This is DLN Sastry. కేవలం 11,410 రూపాయల పంచాయతీతో తల్లి లాంటి శిక్షణ, తండ్రి లాంటి రక్షణ అని చెప్పి విద్యా సంస్థలు ప్రారంభించిన శ్రీ చైతన్య విద్యా సంస్థల వాళ్ళు బయటికి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. సో రాత్రి 11 గంటలప్పుడు నన్ను నా కూతుర్ని బయటికి పంపించారు. అది తప్పు అని నేను అధికారులను సంప్రదిస్తే ఎవరు స్పందించకపోతే సరే ఒక ఎమోషన్, ఆ ఎమోషన్ అనేది లేకపోతే మనుషులమని చెప్పుకొని వేస్ట్. మన వారసులు అంటే కొడుకు కూతుళ్ళు వాళ్ళ ముందర తలెత్తుకొని తిరగలేని పరిస్థితి. సరే, చట్టం ఉంది, ఆదర్శవంతమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారనుకున్నాను, న్యాయ వ్యవస్థ ఉందనుకున్నాను. ఇంత కరప్టెడ్ వ్యవస్థలో నేను బతుకుతున్నానన్న విషయం నాకు తెలియదు. సో నాకు 59 ఏళ్ళ వయసు అప్పుడు తెలిసింది ఇంత జ్ఞానోదయం అవుతుంది నాకు ఈ దేశంలో. చూడండి, ఒక్క వ్యక్తి, ఒక డిఎస్పి వినోద్ కుమార్ అనే క్యారెక్టర్ లేని ఒక వద్దు పదాలు బాగుండవు, ఆ వ్యక్తి చేసిన దానికి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ చేసుకుంటున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ కోసం అని చెప్పి ఇతరులు సపోర్ట్ చేస్తున్నారు. నేను హైకోర్టు క్యాష్కి వెళ్తే క్యాష్ చేసిన జడ్జిమెంట్ మీద అయ్యా 3/110 నాది వర్తించదు, నాకు అతని పరిచయం లేదని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి వీళ్ళ మీద కేసు కట్టండి అని చెప్పి నేను పోతే ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ పంపించారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ తప్పు చేస్తే అయ్యా నేను నష్టపోయినాను, 11 రోజులు సబ్ జైల్లో ఉన్నాను, కేసు పెట్టారు, 41 నోటీస్ ఇవ్వలేదు, నేను ఎక్కడున్నానని చెప్పి అడగలేదు, అబ్స్కాన్ చార్జ్ షీట్ చేసి మౌనంగా ఉన్నారు. అది తప్పు చేసింది పోలీసులు. ఆ పోలీసులు తప్పు చేసి మ్యాజిస్ట్రేట్లు సహకరించి కోర్టు తప్పు చేసింది. నేను బాధపడినాను, చట్ట వ్యతిరేకం చేశారు. IPC 211 నాకు సపోర్ట్ చేస్తుంది. ఆర్టికల్ 14, 19, 21 ప్రకారం నాకు రైట్స్ ఉన్నాయి. చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించకూడదని చెప్పి భారతదేశ న్యాయ వ్యవస్థ 100 మంది నేరస్తులు తప్పించుకున్న ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని చెప్పి చట్టంలో ఉందని చెప్పారు. మరి అది అడిగితే ఎందుకు ఇంతమంది బాధపడుతున్నారు? ఈ గోపాలకృష్ణ అనే వ్యక్తి నాకు ఏ విధమైన శత్రుత్వం లేదు, ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రాసిక్యూషన్తో నాకు ఏ విధమైన ఇంటరాక్ట్ లేదు. అతను తప్పు చేశాడు కాబట్టి పోలీసులు కేసు కట్టట్లేదు, నేను బాధపడుతున్నానని చెప్పి నేను ముందరకు వస్తే మరి నేనే తప్పు చేశానని చెప్పడం మొదలు పెడితే where is the justice, where is the constitution of India? ఏమి జరుగుతున్నాయి వ్యవస్థలలో? మేము ప్రభుత్వ ఉద్యోగులము, మమ్మల్ని ఎవరు ఏమనకూడదు, మా ఇష్టానుసారం ప్రవర్తిస్తాము. మట్టసం ఉండడానికి న్యాయానికి ఎంత రైట్స్ ఉన్నాయి, మీకు అంత రైట్స్ ఉన్నాయి, మీకు అంత రైట్స్, నాకు అంత రైట్స్ ఉన్నాయి. ముఖ్యంగా మీకు ఒక హద్దులు ఉన్నాయి.
ఒక ప్రభుత్వ ఉద్యోగి హద్దులు ఉన్నాయి. Indian I have no rights, no barriers, హద్దులు లేవు నాకు. నేను ఎవరినైనా ప్రశ్నిస్తాను, ఎంత దూరమైనా పోతాను. మీరు నన్ను వేధించడం మొదలు పెడితే మిమ్మల్ని ఇళ్ళల్లో కూర్చోబెడతా, అంత ఆషామాషి కాదు. Because నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. DLN Sastry is not a వ్యక్తి, వీళ్ళొక వ్యవస్థ. వీడి వ్యవస్థ అనేది శ్రీ చైతన్య విద్యా సంస్థలను పరిశీలించుకోండి. 235 కోట్లు కట్టాడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 190 హాస్టళ్లకు షోకాజ్ నోటీస్ ఇచ్చింది. అల్లాటప్పగా జరగలే వ్యవహారం. ఇంతటితో ముగించండి. ఆ 6 మంది పోలీసు మీద కేసు కట్టాలి, ఎఫ్ఐఆర్ కావాలి, ట్రయల్ నడచాలి, జడ్జిమెంట్ కావాలి, రిమాండ్ పోవాలి. ఈ చరిత్ర ఇది. లేదా నేను చచ్చిపోవాలి. సో అర్థం చేసుకోండి, నాకు గోపాలకృష్ణకు ఎటువంటి శత్రుత్వం లేదు. ఇది ఓన్లీ న్యాయపరంగా చట్టపరమైనటువంటి వ్యవహారం. గోపాలకృష్ణ తప్పు చేసినాడు, అమ్ముడు పోయిన. ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, సమస్య అనేది ఆ శ్రీ చైతన్య విద్యా సంస్థలకు నాకు మొదలైంది, అది సమసిపోయింది. పోలీసులు తప్పుడు కేసు పెట్టారు, అది గౌరవ హైకోర్టు తప్పుడు కేసు క్వాష్ చేసింది. నాకున్న రైట్స్ ప్రకారంగా ఈ తప్పుడు కేసు పెట్టే వాళ్ళ మీద కేసు కట్టాలని చెప్పి కర్నూలు 3 టౌన్ SHO కలిశాను. ఆయన లీగల్ ఒపీనియన్ పంపించారు. లీగల్ ఒపీనియన్ ఇవ్వాలన్నా వద్దా అన్న ఆలోచన గౌరవ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గోపాలకృష్ణకు ఉండాలి. అది నా ఇన్వాల్వ్మెంట్ ఏం కాదు కదా. అసలు SHO పంపడమే తప్పు. ఆ SHO పంపిన దాని మీద ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ లీగల్ ఒపీనియన్ ఇవ్వడం ఇంకా తప్పు. వాళ్ళు తప్పు చేసుకొని నాకున్న రైట్స్ ప్రకారంగా నేను ప్రశ్నించకూడదంటే ఇది మనల్ని మనుషులు అన్నారు. చదువుకున్నాము, సంస్కారం ఉంది, సభ్యత ఉంది అనుకున్నాము. సో మనం మనుషులు అని చెప్పి అనిపించుకోవడానికి చదువు ఉంది. చదువు అనేది చదువు రాని వాళ్ళకి వ్యత్యాసం ఉంది. మనమే చెప్తున్నాం చదువు సభ్యత సంస్కారం ఇస్తుంది అని. కానీ కాలానుగుణంగా చదువు సభ్యత సంస్కారం మర్చిపోయి అహంకారాలు చూపిస్తున్నారు. సో ఇప్పుడు నాకు జస్టిస్ జరగకపోతే Director of General of Police, public ప్రాసిక్యూటర్ల వ్యవస్థ మీద మొత్తం మీద Principal Secretary of Home Department, Director General of Police, Superintendent of Police, Deputy Inspector General of Police, Superintendent of Police, Sub Divisional DSP, సిఐబితో పాటు ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ మీద కూడా గౌరవ హైకోర్టులో రిట్ వేస్తాను. రిట్ వేసి ఈ 1640 of 2022 SC ST case మీద జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జి గారి దగ్గరికి విచారణ పంపండి, బెంచ్ మీద పంపండి అని చెప్పి గౌరవ Chief Justice of AP High Court ఒక రిప్రజెంటేటివ్ ఇస్తాను, రిజిస్ట్రార్ జనరల్కి ఒక రిప్రజెంటేటివ్ ఇస్తాను. అక్కడ పోయిన తర్వాత ఆర్గ్యుమెంట్ చెప్తాను. They will decide what is what, who is who. చట్టం ఉందా లేదని తెలిసిపోతుంది. సో అర్థం చేసుకుంటాను అనుకుంటాను. This is Incredible India, DLN Sastry. నమస్తే.